కేంద్ర ప్రభుత్వం ఆదాయ పన్ను పరిమితిని పెంచడంపై సింగరేణి కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మోదీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో తమకు ఎంతో ఊరట లభిస్తుందని చెబుతున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం జిల్లాల్లో విస్తరించి ఉన్న సింగరేణిలో 35,000 మంది కార్మికులు బొగ్గు గనుల్లో వివిధ హోదాల్లో పనిచేస్తూ ఉండగా గత కొన్నేళ్లుగా ఆదాయ పన్ను పరిమితిపై ప్రభుత్వాలను కోరుతూనే ఉన్నారని అన్నారు. కాగా తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆదాయ పన్ను పరిమితి 12 లక్షలకు పెంచడంతో కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత కొన్నేళ్లుగా తమ వేతనాలు ఆదాయ పన్ను చెల్లింపుకే అధిక మొత్తం వెచ్చిస్తున్నామని తాజాగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయంతో తమకు ఊరట లభించిందంటున్నారు కార్మిక సంఘం నేత యాదగిరి సత్తయ్య. సింగరేణి అభివృద్ధి కోసం బడ్జెట్లో 1700 కోట్ల రూపాయలను కేటాయించడంపైన హర్షం వ్యక్తం చేశారు.
కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టిన 2025-26 ఆర్థిక సంవత్సరానికి ఇది ప్రజా ఆమోదమైన బడ్జెట్, ప్రజాకర్షణ బడ్జెట్, కార్మిక సంక్షేమం కోసం బడ్జెట్, ప్రజల బడ్జెట్ ఇది. కేంద్ర ప్రభుత్వానికి సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. 12.75 లక్షల రూపాయల వరకు ఇన్కమ్ ట్యాక్స్ లేకుండా, గతంలో ఉన్న 5 లక్షల నుంచి వెళ్ళి 8 లక్షల వరకు 5% ఉండే దాన్ని 12.775 లక్షల వరకు పెంచారు. దీని తరపున కూడా సింగరేణి కార్మికుల తరపున, సింగరేణి పరిశ్రమ తరపున కూడా సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ అనేది కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.